సింగరేణి కార్మికులకు సొంతిల్లు సాధించడమే సిఐటియు లక్ష్యమని, అందుకోసం ముఖ్యమంత్రి ఇవ్వనున్న వినతి పత్రంపై సంతకాల సేకరణలో కార్మికులంతా పాల్గొనాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి కోరారు. Singareni collieries employees union OC 5 fit committee SK Ghouse అధ్యక్షతన గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ గేట్ మీటింగ్లో తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ కార్మికులకు సొంతిల్లు సాధించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని, సింగరేణి కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వానికి కార్మికులకు పైసా ఖర్చు లేకుండా సొంతిల్లు సాధించవచ్చని ఈ సందర్భంగా తెలిపారు. కార్మికునికి యాజమాన్యం సొంతిల్లు అమలు చేస్తే క్వార్టర్లకు మున్సిపల్ బిల్లులు తదితర అనేక మెయింటెనెన్స్ సంబంధించిన ఖర్చులన్నీ మిగులుతాయని, సొంతిల్లు అమలు వల్ల క్వార్టర్ల మెయింటెనెన్స్ పై దృష్టి సారించకుండా అధికారులు యాజమాన్యం నిర్దేశించిన ఉత్పత్తిపై దృష్టి సారించవచ్చని, అలాగే క్వార్టర్ తీసుకున్న కార్మికుడు పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించకుండా మిగులుతుందని, మున్సిపల్ కార్పొరేషన్ రేట్ల ప్రకారం కంపెనీ చెల్లించే ఇంటికి కిరాయి వస్తుందని, యాజమాన్యం వడ్డీ లేని 30 లక్షల రుణం చెల్లిస్తే నయా పైసా ఖర్చు లేకుండా ఇల్లు నిర్మాణం జరుగుతుందని అన్నారు. ఎన్నికల సందర్భంగా సింగరేణి కార్మిక సంఘం కాంగ్రెస్ పార్టీ కార్మికులకు సొంతిల్లు అమలు చేస్తామని చెప్పిన వాగ్దానం నెరవేరుతుందని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు సొంతిల్లు అమలు కోసం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా తీర్మానం చేసి అమలు చేయాలని డిమాండ్ చేశారు.
కానీ మీ అందరికి కరపత్రాలు ఇచ్చినాం, అందులో 50% మ్యాటర్ పెట్టినాం. ఎట్లా అమలు చేయొచ్చో చెప్పినాం, ఎట్లా ఎవరికి డబ్బులు లాభమో చెప్పినాం. ఇంకా చాలా అంశాలు లాభం చెప్పదలుచుకున్నాం మీకు అందరికి. ఇప్పుడు హామీ ఇస్తున్న ఒక్క రూపాయి మీరు పెట్టకుండా ఇల్లు వస్తుంది 20-25 లక్షలు. అది బిల్డర్తో మాట్లాడినాం, బ్యాంకులతో మాట్లాడినాం. బ్యాంకు వాడు 20 లక్షలు లోన్ ఇస్తాం అన్నాడు, బిల్డర్ 21 లక్షలకు 11 లక్షలకు ఇల్లు కట్టిస్తాం అన్నాడు. ఆ డబ్బులు ఎవరు కట్టాలి, ఆ ఈఎంఐ ఎవరు కట్టాలి అనేది ప్రశ్న. ప్రతి కార్మికుడికి కంపెనీ క్వార్టర్ ఇస్తే మనం అనుకుంటున్నాం క్వార్టర్ తీసుకున్న ఆయన 18,000 20,000 కట్ అవుతుంది. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. 10,000 12,000 హెచ్ఆర్ఏ కట్ అవుతుంది తీసుకున్నందుకు. అదనంగా 4-5 వేల రూపాయలు ఫెర్క్స్ అంటే ఈ ఇల్లు తీసుకున్న ఆయనకు ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది నెలకు. ఇంకా చాలా చాలా ఉన్నాయి. అంటే మినిమం 15, 10 నుంచి 18 నుంచి 20 వేలు హెచ్ఆర్ రూపంలో మనకు కట్ అవుతుంది ఇల్లు తీసుకున్నందుకు. ఇల్లు తీసుకోని వాళ్ళకి హెచ్ఆర్ఏ ఇస్తుంది, వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ పడతలేదు. ఫెర్క్స్ అని ఫెర్క్స్ లేదు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ పడతలేదు. నేను అడుగుతున్న యాజమాన్యాన్ని, ఈ లెక్కలను మీకు చేసి చూపుతా. కార్మికునికి సొంత ఇల్లు ఇస్తే కంపెనీకి ప్రతి కారు మీద 10,000 రూపాయలు లాభం అవుతుంది. నెలకు 5-6 వేల రూపాయలు ఈజీగా లాభం అవుతుంది మామూలు కార్మికులు కూడా. ఎందుకంటున్నంటే మనకు క్వార్టర్ తీసుకున్న ఆయనకి క్వార్టర్కి నాలా కడతా, కరెంటు బిల్లు కడతాను, నీళ్ళ బిల్లు కడతాను, శానిటరీ కడతాను, రిపేర్లు కడతాను, ఇవన్నీ కలిపితే 7-8 వేల రూపాయలు అవుతాను సంవత్సరానికి కడతాను కంపెనీ క్వార్టర్ తీసుకున్న ఆయనకు కూడా. వాటి మీద ఇన్కమ్ ట్యాక్స్ మనం కడతాను.
2 లక్షలు మనం చేసిన దాని మీద 10-20% ఇన్కమ్ ట్యాక్స్ చేస్తాను మనకి. అంటే మనకు నష్టమే, కంపెనీకి క్వార్టర్ అందుకు నష్టమే.
ఈ గేట్ మీటింగ్లో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మేదరి సారయ్య, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరహర్రావు, ఆర్జీవన్ బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరపల్లి రాజమౌళి, మెండే శ్రీనివాస్, విజయ్ కుమార్, ఉపాధ్యక్షులు ఎస్కే గౌస్, ఫిట్ కార్యదర్శి ఈద వెంకటేశ్వరరావు, ఎస్ శ్రీనివాస్, బి ప్రవీణ్, ఆడిచల్ర మల్లేశం, అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక short break.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం: Doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, చికెన్ గున్యా, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాముకాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS, DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు: ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్, ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.